Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి హిందీ వాళ్ళకి EVS అన్నమాట. ఇది ఏపీ వాళ్ళకి, టిఎస్ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మనం దీంట్లో 2 పార్ట్స్ చేసుకున్నాము, 2 వీడియోస్. ఇప్పుడు ఇది మూడో వీడియో అన్నమాట. ఇప్పుడు ఇది కూడా మనం ప్రాక్టీస్ చేద్దాము. భారత్ కా పహలా రాష్ట్రీయ ఉద్యాన్ కౌన్ సా హై? భారతదేశంలో ఉన్నటువంటి మొట్టమొదటి జాతీయ ఉద్యానవనం ఏది? ఆన్సర్ బండీపూర్, కార్బెట్, పెరియార్, కేవల్డో. దీంట్లో మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి బి కార్బెట్ అన్నమాట. భారతదేశంలో మొట్టమొదటి జాతీయ ఉద్యానవనం ఏదంటే కార్బెట్ అన్నమాట. ఇప్పుడు ఈ కార్బెట్ని ఎప్పుడు స్థాపించారు అంటే 1936లో దీన్ని స్థాపించారు. మనం ఈ క్వశ్చన్కి సంబంధించి ఇంకా కొంచెం ఇంట్రొడక్షన్ కూడా తెలుసుకుంటే అప్పుడు మనం వేరే క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలిస్తే దాన్ని మనం మర్చిపోమన్నమాట. అందుకని సాధ్యమైనంత మటుకి కొంచెం దీని గురించి మనం తెలుసుకుందాం. ఇది ఎప్పుడు స్థాపించారు అంటే 1936లో స్థాపించారనమాట. దీనికి పూర్వనామం ఏంటంటే హెలీ నేషనల్ పార్క్ అన్నమాట. అయితే ఇప్పుడు దీనికి ఉన్నటువంటి పేరు ఏంటంటే రామ్ గంగా నేషనల్ పార్క్ అన్నమాట. అంతకుముందు హెలీ నేషనల్ పార్కు, ఇప్పుడే దాన్ని రామ్ గంగా నేషనల్ పార్క్ అంటున్నాం. మరి కార్బెట్ లేకపోతే ఈ హెలీ నేషనల్ పార్కు లేదా రామ్ గంగా నేషనల్ పార్కు ఎక్కడుంది అంటే ఇది ఉత్తరాఖండ్లో ఉందన్నమాట. దీన్ని 1936లో స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ పరత్ కే క్షరణ్ కే లియే క్యా జిమ్మేదార్ హై? ఓజోన్ పొర క్షీణించడానికి బాధ్యత కారకులు ఎవరు అంటే carbon dioxide, carbon monoxide, chlorofluorocarbon, దీన్నే సిఎఫ్సి అంటాం, మెర్క్యూరిక్ ఆక్సైడ్. ఈ నాలుగిట్లో ఏదంటే ఓజోన్ పొర క్షీణించడానికి కారణం క్లోరోఫ్లోరోకార్బన్ అన్నమాట. దీన్నే ఇంగ్లీష్లో సిఎఫ్సిగా దీన్ని చెప్తూ ఉంటారన్నమాట. క్లోరోఫ్లోరోకార్బన్, సి అంటే క్లోరో, ఎఫ్ అంటే ఫ్లోరో, కార్బన్లో సి అనమాట. దీన్ని షార్ట్కట్గా సిఎఫ్సి అని చెప్పుకున్నాం. నెక్స్ట్, పెంచ్ రాష్ట్రీయ ఉద్యాన్ కిస్ ప్రదేశ్ మే హై? పెంచి జాతీయ ఉద్యానవనం ఏ ప్రాంతంలో ఉంది? గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అస్సాం.
ఈ పెంచి రాష్ట్రీయ ఉద్యాన్ అనేది మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. దీన్నే ఈ మధ్యప్రదేశ్కి ఇంకొక పేరు ఏంటంటే టైగర్ స్టేట్ అనమాట. బాగోంకా రాజ్ అని కూడా ఉందన్నమాట. మధ్యప్రదేశ్ని భాగోంకా రాజ్, లేకపోతే దీన్నే ఇంగ్లీష్లో టైగర్ స్టేట్ అని అంటాం. ఇక్కడ ఏది ఫేమస్ అంటే పెంచి రాష్ట్రీయ ఉద్యానవనం ఉందన్నమాట. నెక్స్ట్, ఎకోలాజీ శబ్ద కా సర్వప్రథమ ప్రయోగ్ కిస్నే కియా? ఎకోలాజీ అనేటటువంటి పదాన్ని మొట్టమొదట ఎవరు ఉపయోగించారు అంటే ఓడము, టాన్సెల్, టెల్లరు, డార్విన్. ఈ ఎకోలాజీ అనేటటువంటి శబ్దాన్ని మొట్టమొదటిగా ఎవరు ఉపయోగించారంటే టాన్సెల్ అనే ఆయన ఉపయోగించారు. ఇది 1935లో అన్నమాట. దీన్నే ఏమంటారంటే పారిస్థితిక తంత్రాన్ని కూడా అంటాం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, 1K ప్రారంభిక్ పారిస్థితిక తంత్రమే అంటే ఈ ఎకాలజీ అంటే పారిస్థితిక తంత్రం అనమాట హిందీలో వచ్చేటప్పటికి. 1K పారిస్థితిక తంత్రమే कवक को किस समूह में सम्मिलित किया जाता है? ఈ ఎకలాజీ లేకపోతే పారిస్థితిక తంత్ర అనేటటువంటి దాన్ని ఏ సమూహంలో చేరుస్తారు అంటే ఉత్పాదక, ఉపభోక్తాన, ద్వితీయ ఉపభోక్తాన, అపఘటన్ కర్తాన. దీంట్లో దేనికి సంబంధించింది అంటే ఈ ఎకలాజీ అనేది అపఘటన్ కర్త అన్నమాట. ఇక్కడ ఉత్పాదక అంటే ఉత్పత్తి చేసే ఏంటంటే ఇవి పౌదే మొక్కలు ఉత్పాదక కింద వస్తాయన్నమాట. ఉపభోక్త అంటే ఉపయోగించుకునే వాళ్ళు, భుజించే వాళ్ళు అనమాట. తర్వాత అపఘటనకర్త అంటే ఏంటంటే డీకంపోజ్ చేయడం అనమాట. మట్టిలో కలిపేసేటటువంటి అవి ఏమేమి వస్తాయంటే బ్యాక్టీరియా, కబక్కు వస్తాయన్నమాట అపఘటన కింద. నెక్స్ట్, శాకాహారి ప్రాణి క్యా కహలాతే హుం? శాకాహారి ప్రాణుల్ని ఏమని అంటారు? ఉత్పాదక అంటారా, ప్రాథమిక ఉపభోక్త అంటారా, ద్వితీయ ఉపభోక్తానా, లేకపోతే తృతీయ ఉపభోక్తానా అంటే శాకాహారి ప్రాణిని ప్రాథమిక ఉపభోక్త అని చెప్పి అంటారనమాట. నెక్స్ట్, సరిస్కా రాష్ట్రీయ ఉద్యాన్ కహా హై? సరిస్కా అనేటటువంటి రాష్ట్రీయ ఉద్యానవనం ఎక్కడ ఉంది? పశ్చిమ బంగాల్, గుజరాత్, రాజస్థాన్, అస్సాం. ఈ సరిస్కా అనే జాతీయ ఉద్యానవనం ఎక్కడుందంటే రాజస్థాన్లో ఉందన్నమాట. ఈ సరిస్కా అనేది రాజస్థాన్లో కూడా మళ్ళీ ఎక్కడంటే అల్వర్ అనేటటువంటి ప్రాంతంలో ఉందన్నమాట. మనకి అల్వర్ ఏ స్టేట్లో ఉంది అంటే రాజస్థాన్ స్టేట్లో ఉందన్నమాట. మరి సరిస్కా ఏ స్టేట్లో ఉంది అంటే రాజస్థాన్. అలా కాకుండా మనకి ప్లేస్ ఇస్తే కనుక అల్వర్ అనేటటువంటి ప్రాంతంలో ఉందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, నిమ్న మే కౌన్ సా యుగ్మో వాయుమండల్ की गैसों की बढ़ती मात्रा को दर्शाता है. ఈ కింది వాటిలో ఏ జోడి వాయుమండలంలో ఉన్నటువంటి గ్యాసుల్ని బడ్తీ అభిమాత్రకు దర్శాత హై, పెరుగుతున్నటువంటి గ్యాసెస్ని తెలియజేస్తుంది. అంటే ozone, carbon dioxide, oxygen, nitrogen. మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి ఓజోన్ అనమాట. ఎందుకంటే ఈ గ్యాసులన్నీ రిలీజ్ అవటంతో ఓజోన్ పొర నాశనం అయిపోతూ ఉందన్నమాట. మనకి ఈ వాతావరణంలో నైట్రోజన్ ఎంత ఉంటుందంటే 78% ఉంటుంది. ఆక్సిజన్ వచ్చేటప్పటికి 21% ఉంటుంది. ఆర్గాన్ వచ్చేటప్పటికి 0.93 ఉంటుంది. CO2 అయితే 0.03 ఉంటుందన్నమాట. సారీ, క్వశ్చన్ కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది. దీనికి నిమ్న మే కౌన్ సా యుగ్మ వాయుమండల్ की गैसों की बढ़ती మాత్ర को దర్శాతే హై, అంటే ఏ లెవెల్లో పెరుగుతూ ఉంటాయి అనేది మనకి ఇక్కడ చెప్తుంది. Ozone, carbon dioxide, oxygen, nitrogen, లేకపోతే nitrogen, oxygen, carbon dioxide, ozone, లేదా carbon dioxide, ozone, oxygen, nitrogen, argon, nitrogen, oxygen, carbon dioxide. వీటిలో మనకి ఏది కరెక్ట్ అంటే ozone, carbon dioxide, oxygen, nitrogen. Nitrogen అనేది లాస్ట్కి రావాలి, ఎందుకంటే మనకి గ్యాసెస్లో ఎక్కువ పర్సెంటేజ్ ఉందంటే నైట్రోజన్ ఉందన్నమాట. తర్వాత మనకి నైట్రోజన్ తర్వాత ఆక్సిజన్ ఉంది కాబట్టి మనకి ఆన్సర్లో ఆక్సిజన్ తర్వాత నైట్రోజన్ అనేది రావాలన్నమాట. కాబట్టి మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేటప్పటికి A, ozone, carbon dioxide, oxygen, nitrogen అన్నమాట. ఓజోన్ అనేది దీనికి సంబంధం లేదు, కాకపోతే మనకి ఇక్కడ క్యూలో వచ్చినటువంటి ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్, ఆ తర్వాత ఆక్సిజన్ శాతం ఎక్కువగా ఉంటుంది, దానికంటే ఎక్కువ నైట్రోజన్ శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అన్నమాట. నెక్స్ట్ వచ్చి కిస్ మండల్ కో సంవహన్ మండల్ భీ కహతే హై. ఏ మండలాన్ని సంవహన మండలము అంటాము? క్షోభ మండల్, సమతాప మండల్, ఆయాన్ మండల్, మధ్య మండలం. దీంట్లో మనకి ఆన్సర్ వచ్చేప్పటికి క్షోభ మండల్ అన్నమాట. దీంట్లో మౌసం పరివర్తన హోతే అంటే ఋతువులు మారుతూ ఉంటాయన్నమాట. ఈ క్షోభ మండలంలో ఋతువులు మారుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి ఈ క్షోభ మండలు ఎంత ఉంటుంది అంటే 18 కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. తర్వాత సమతాప మండలి వచ్చేటప్పటికి మనకి దీంట్లో వాయుయాన్ అంటే ఫ్లైట్స్ అవి వెళ్తూ ఉంటాయి అన్నమాట, వాయుయాన్ మండలం అంటారు దాన్ని. తర్వాత ఆయాన్ మండలంలో ఏముంటాయంటే రేడియో తరంగాలకు సంబంధించినవి ఉంటాయి. తర్వాత మధ్య మండలంలోనేమో ఉల్కలు అలాంటివి ఉంటాయి అన్నమాట. దీన్ని ఉల్క లేకపోతే చల్లదనము, ఉల్కలు అలాంటివి ఉంటాయన్నమాట. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి క్షోభ మండలం అంటే ఇది వాతావరణానికి ఋతువులకి సంబంధించినటువంటి మండలం అన్నమాట క్షోభ మండలం. నెక్స్ట్ క్వశ్చన్, సర్వప్రథం జీవాణు కో కిస్నే దేఖా? మొట్టమొదటిసారి జీవాణువుని ఎవరు చూశారు అంటే Robert Koch, Louis Pasteur, Antony Van Leeuwenhoek, John Tyndall అనమాట. సర్వప్రథం మొట్టమొదటి జీవాణువుని చూసిందంటే యాంటోనీ వెన్హ్యూల్కా అనమాట. నెక్స్ట్ వన్, నిమ్న మే సే కౌన్ ఏక్ మచ్చర్ జనిత బీమారీ నహీ హై. ఈ క్రింది వాటిలో ఏది దోమల ద్వారా వ్యాపించనటువంటి వ్యాధి ఏంటి? గలగండ్, ఫిలోరియాసిస్, మలేరియా, డెంగ్యూ. ఈ డెంగ్యూ కానీ మలేరియా కానీ ఫిలోరియాసిస్ కానీ ఇవన్నీ కూడా మనకి దోమల వల్ల వస్తాయి. గల్లగండ్ అంటే గొంతుకు సంబంధించినటువంటి వ్యాధి అనమాట. ఇది మనకి మచ్చరు దోమల ద్వారా రాదనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి గల్లగండ్ అనమాట. ఇది మరి గలగండ్ అనేది ఏ లోపం వల్ల వస్తుంది అంటే అయోడిన్ లోపించటం మూలాన మనకి గలగండ్ అనేటటువంటి వ్యాధి వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్, కథక్ నృత్యం కహా కహై. కథక్ నృత్యము ఎక్కడిది అంటే ఉత్తర భారత, తమిళనాడున, మణిపూర్, కేరళ. వీటిలో ఏది అంటే కథక్ అనేది ఉత్తర భారత్లో ఉన్నటువంటి నృత్యం అన్నమాట. నెక్స్ట్, నౌకాదోడ్ కిస్ త్యోహార్కి విశేషత హై. నౌకల పోటీ ఇది ఏ పండుగ యొక్క విశేషతను తెలియజేస్తుంది? అంటే ఏ పండుగకి ఈ నౌకల దౌడు అనేది పెడతారు? ఓణము, నవరాత్రి, పొంగల్, కోయి నహి. ఈ నవరాత్రి పొంగల్ మనకి తెలిసిందే అనమాట, ఏపీలో జరుగుతుంది. ఓణం అనమాట. ఓణం పండుగకి ఇక్కడ నౌకా దౌడ్ అనేది పెడతారనమాట. ఈ నౌకా దౌడ్ ఎక్కడ జరుగుతుంది అంటే కేరళలో జరుగుతుందన్నమాట. మరి ఓణం త్యోహారు ఏ స్టేట్కి సంబంధించిందంటే అది కూడా కేరళ పండుగ అనమాట. కేరళలో జరిగేటటువంటి పండుగ ఓణము. దాని సందర్భంగా అక్కడ ఈ నౌకా దౌడ్ అనేది నిర్వర్తిస్తూ ఉంటారన్నమాట. నెక్స్ట్ వన్, भूपर्पटी में सबसे अधिक मात्रा में पाए जाने वाले अधातु कौन सी है? భూమి లోపల ఎక్కువ మాత్రలో ఉండేటటువంటి అధాతువు ఏది? సోడియం, అల్యూమినియం, లోహ, సిలికాన్. మనకి ఎక్కువ మాత్రలో ఉండేటటువంటి అధాతువు, ధాతువు కానటువంటిది ఏంటంటే అది సిలికాన్ అన్నమాట. సిలికాన్ ధాతువు కాదనమాట, ఇది మనకి అధాతు అనమాట.
మరి ధాతువు ఏదంటే అల్యూమినియం అన్నమాట. ధాతువేమో అల్యూమినియం అయితే అధాతువునేమో సిలికాన్ అవుతుంది అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఇక్కడ అధాతు అని అడిగారు కాబట్టి సిలికాన్ అనమాట. అదే ధాతు అని అడిగితే అల్యూమినియం అనమాట. నెక్స్ట్, పాకిస్తాన్ శబ్ద కా పహలా ప్రయోగ్ కిస్నే కియా? పాకిస్తాన్ అనే శబ్దాన్ని మొట్టమొదట ఎవరు ప్రయోగించారు అంటే చౌదరి ఖలీక్ ఉజ్ జమన్, ఫజలుల్ హక్, చౌదరి రహమత్ అలీ, మొహమ్మద్ అలీ జిన్నా. పాకిస్తాన్ అనే పదాన్ని ఉపయోగించింది చౌదరి రహమత్ అలీ అన్నమాట. నెక్స్ట్ వన్, భారత్ మే ప్రథమ రైల్వే లైన్ కా నిర్మాణ్ కిన్ షహరోं के बीच हुआ? భారతదేశంలో మొట్టమొదటి రైల్వే లైను ఏ ఏ పట్టణాల మధ్య నిర్మించారు? हावड़ा और సోరంపూర్, ముంబై और థానే, మద్రాస్ और గుంటూరు, ఢిల్లీ और ఆగ్రా. మనకు మొట్టమొదటి రైల్వే లైన్ ఎక్కడ నిర్మించారంటే ముంబై ఆరు థానే, ఈ రెండింటి మధ్య నిర్మించారనమాట. మరి ఎంత దూరం నిర్మించారు అంటే 34 కిలోమీటర్స్ అనమాట. ముంబై థానే మధ్య 34 కిలోమీటర్ల దూరం కలిగినటువంటి రైల్వే లైన్ని మనకి మొట్టమొదట నిర్మించారనమాట. నెక్స్ట్ వన్, చాక్లెట్ सेहत के लिए खराब होती है क्योंकि उसमें उच्च मात्रा में क्या होती है? చాక్లెట్లు తింటే ఆరోగ్యం పాడైపోతుంది అంటున్నాం. అయితే ఆ చేసే ఖరాబ్ చేసేటటువంటిది ఏది ఎక్కువ ఉండటం వల్ల మన ఆరోగ్యానికి హానికరం అంటే సీసా, నికెల్, కోబాల్ట్, జస్తా. నికెల్ అనే పదార్థం ఆన్సర్ వచ్చేటప్పటికి బి నికెల్. నికెల్ అనేది ఎక్కువగా ఉండడం మూలన చాక్లెట్లు మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్, पदार्थ का अपघटन डैश और डैश की उपस्थिति में उत्पन्न होता है. ఒక పదార్థం ఏదైనా డీకంపోజ్ అవ్వాలంటే డాష్ are డాష్కి ఉపస్థితి, ఆ రెండు పదార్థాలు ఉండటం మూలాన ఇక్కడ డీకంపోజ్ అనేది జరుగుతుంది అనమాట. అవి ఏంటంటే carbon dioxide और oxygen, oxygen nitrogen, nitrogen carbon dioxide, nitrogen और క్లోరిన్. మనకి ఇక్కడ డీకంపోజ్ అవ్వాలంటే ఏం కావాలంటే కార్బన్ డైఆక్సైడ్ are oxygen అనమాట. ఆన్సర్ వచ్చి ఏ అనమాట. నెక్స్ట్ వన్, पानी में डैश के कारण पौधे और जानवरों का गायब होना है. నీటిలో డాష్ కారణం మూలాన మొక్కలు జంతువులు నాశనం అయిపోతూ ఉంటాయి. అవి ఏంటంటే నైట్రోజన్కి కమి, క్లోరిన్కి కమి, ఆక్సిజన్కి కమి, ఓజోన్ రిక్తకే కారణం.
మనకి ఏ ప్రాణైనా కూడా జీవించాలి అంటే ముందు మనకి ఆక్సిజన్ కావాలి. ముక్కు మూసుకుంటే 3 సెకండ్ అంటారు, అట్లా 3 నిమిషాలని. అయితే ఏంటి, ఆక్సిజన్ లేకపోతే ఎక్కువ కాలం ఎవ్వరూ కూడా బతకలేరు అనమాట, ఏ ప్రాణి కూడా జీవించలేరు. మరి నీళ్ళల్లో ఏం కావాలి అంటే ఆక్సిజన్. ఆక్సిజన్ లేకపోతే మొక్కలు జంతువులు చనిపోతాయి అన్నమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, ఆక్సిజన్కి కమి అనమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి కిస్ రాజ్యమే తేజ్పత్తా, చోటీ ఇలాయచి, బడి ఇలాయచి और కాలీ మిర్చి ఒకటే హై. ఏ స్టేట్లో మనకి యాలకులు, మిరియాలు ఇలాంటి వస్తువులన్నీ కూడా ఉత్పత్తి జరుగుతూ ఉంటాయంటే పశ్చిమ బెంగాల్, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్. మనకి ఈ సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులు అనమాట, ఇవన్నీ కూడా మనకి ఏ స్టేట్లో వస్తాయంటే కేరళ స్టేట్ అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, కేరళ స్టేట్ అనమాట. ఇవన్నీ కూడా కేరళలోనే పండుతాయి అన్నమాట. వాయుమండలం ముఖ్యతః గర్మ హోతా హై. ఈ వాయుమండలంలో హీట్ అనేది ఎలా వస్తుంది అంటే సూర్యకి సీధీ కిరణం సే, డైరెక్ట్గా సూర్యకిరణాల వల్ల, పృథ్వీ సే వికిరణ్ ద్వారా భూమి నుండి పరావర్తనం, పృథ్వీకే అందరికీ ఉష్మాసే భూమి లోపల ఉండేటటువంటి వేడి వల్ల, పృథ్వీకి గతికే ఘర్షణ సే భూమి తిరుగుతూ ఉంటుంది కదా ఆ ఘర్షణ వల్ల అన్నారు. వాయుమండలం ముందు సూర్యకిరణాలు వచ్చేటప్పటికి మనకి డైరెక్ట్గా భూమి మీద పడతాయి అన్నమాట. ఆ భూమి మీద పడి భూమి వేడెక్కిన తర్వాత ఆ వేడి అనేది మనకి వాయుమండలానికి చేరుతుందన్నమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి పృథ్వీ సే వికరణ్ ద్వారా భూమి నుండి పరావర్తనం చెందడం. నెక్స్ట్ వన్, దీనికి సంబంధించి ఇంకో కొంచెం వివరణ ఏంటంటే సూర్యమండలంలో సూర్యుడి యొక్క వేడికి వస్తుంది కదా, ఆ సూర్యమండలంలో ఉండేటటువంటి గ్యాసెస్ ఏంటంటే హీలియము, నైట్రోజన్. ఇది కూడా ఒక క్వశ్చన్కి పనికి వస్తుంది అనమాట. హీలియము, నైట్రోజన్ అనేటటువంటి గ్యాసులు మనకి సూర్యమండలంలో ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్, పూరి రథయాత్ర కిస్కే సమ్మాన్ మే నికలి జాతి హై. పూరి రథయాత్ర ఏ దేవుడికి జరుగుతుందన్నమాట? భగవాన్ రాము, విష్ణు, జగన్నాథ్, శివ్. మనకి పూరి జగన్నాథ స్వామి అంటాం అన్నమాట. పూరిలో రథయాత్ర ఎవరికి జరుగుతుందంటే ఆన్సర్ వచ్చేసి జగన్నాథ స్వామి. అయితే ఈ పూరి మరి ఏ స్టేట్లో ఉంది అంటే ఇది ఒరిస్సాలో ఉందన్నమాట. ఇక్కడ ఉండేటటువంటి దేవుడు ఎవరు అంటే కృష్ణ అవతారం అన్నమాట. ఈ జగన్నాథ స్వామి ఎవరి అవతారము అంటే కృష్ణుడి యొక్క అవతారము. పూరి ఏ స్టేట్లో ఉంది అంటే ఒరిస్సా స్టేట్లో ఉంది. పూరిలో ఉన్న స్వామి ఎవరు అంటే జగన్నాథుడు అన్నమాట. శాకాహారి అధికతము ప్రోటీన్ పాతే హై. శాకాహారులు ఎక్కువగా ప్రోటీన్స్ దేని నుండి పొందుతారు అంటే అనాజోంసే, దాలోంసే, సబ్జియోం సే, దూద్ సే. శాకాహారులకి మరి ప్రోటీన్స్ ఎక్కువగా దేని నుండి వస్తాయంటే దాలోంసే, ఆన్సర్ బి అనమాట. పప్పు దినుసుల ద్వారా వస్తాయి అన్నమాట. వాటిల్లో కూడా ఎక్కువగా ప్రోటీన్ దేంట్లో ఉంటుందంటే సోయాబీన్స్లో ఉంటుందన్నమాట. మరి సోయాబీన్స్ ఎక్కడ ఉత్పత్తి జరుగుతుంది అంటే మధ్యప్రదేశ్లో జరుగుతుందన్నమాట. మనకి ఒక క్వశ్చన్తో 2-3 క్వశ్చన్స్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. మనకి ప్రోటీన్స్ అధికంగా దేంట్లో ఉంటాయంటే సోయాబీన్స్. అవి ఎక్కడ ఉత్పత్తి జరుగుతుంది అంటే మధ్యప్రదేశ్ అన్నమాట. ఈ సోయాబీన్స్ ఏ జాతికి చెందింది అంటే దాల్, పప్పు దినుసుల జాతి. నెక్స్ట్, ఎలిసా జాంచ్ కిస్ రోగకి పెహచాన్ హై? ఎలిసా జాంచ్ అనేది ఏ రోగాన్ని గుర్తించడానికి చేసే test? Cancer, TB, polio, AIDS. ఎయిడ్స్ని గుర్తించడానికి చేసేటటువంటి టెస్టే ఎలిసా జాంచ్ టెస్ట్ అన్నమాట. ఇది దేనివల్ల సంక్రమిస్తుంది అంటే HIV virus ద్వారా ఎయిడ్స్ వస్తుందన్నమాట. ఇది వైరస్ ద్వారా వస్తుంది. ఆ వైరస్ ఏదంటే HIV virus అన్నమాట. మరి ఎయిడ్స్ అంటే దాని ఫుల్ ఫామ్ ఏంటంటే ఎక్వర్డ్ ఎమిన్ డిఫిషియన్సీ సిండ్రోమ్ అంటాం అన్నమాట. మరి HIV అంటే ఏంటంటే హ్యూమన్ ఇమ్యూన్ వైరస్ అన్నమాట. Thank you all of you. Next ఇంకొక పార్ట్లో మనం ఇంకా కొన్ని క్వశ్చన్స్ని నేర్చుకుందాము. ఈ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో TET and DSC playlist అని ఉందన్నమాట. దాంట్లో మీకు వీటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంతకుముందు టెట్ ఎగ్జామ్కి చేసిన వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. వాటిలో నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చినాయని, బాగా ఉపయోగపడినాయి అని మనకి కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. అవి కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే స్కూల్ కంటెంట్ 6th నుండి 10th వరకు ఓల్డ్ సిలబస్, నో సిలబస్ రెండింటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మనకి BITS రూపంలో రాయడం జరిగింది. లెసన్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ చేయటం అయింది. తర్వాత సైకాలజీ, సిద్ధాంతం ఇవన్నీ కూడా మనకి జీకేకి సంబంధించిన క్వశ్చన్స్, గ్రామరు, సాహిత్యము అన్నీ కూడా మనకి వీడియోస్ ఉన్నాయి. వాటిని కూడా మీరు చూడండి. మీరు వీటిని చూడాలి, వినాలి, టైం లేదు అనుకొని పక్కన పెట్టకండి. ఎందుకంటే మనం చదివేదానికంటే కూడా వింటూ ఉంటే మన మైండ్లో బాగా సెట్ అవుతుందన్నమాట. మీరు జర్నీలో లేకపోతే ఏదో పని చేసుకునేటప్పుడైనా వీడియో ఆన్ చేసి పెట్టుకుంటుంటే ఒకటికి 2-3 సార్లు మనం ఆ వీడియో ఉంటుంటే దాంట్లో క్వశ్చన్స్ ఆన్సర్స్ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తూ ఉన్నా కూడా అవి బాగా మెమరీ ఉంటాయన్నమాట. అందుకని అలా డిస్కస్ చేసుకుంటూ చదవండి. వీడియోస్ 1కి 4 సార్లు వింటూ ఉంటే మీకు చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you all of you. All the best.